నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం చూసుకుంటున్నట్లయితే చాలా వరకు సడన్ గా కళ్ళు తిరిగి పడిపోవడము లేదా నీరసం రావడము ఇలాంటివి చూస్తున్నాం. దీనికి కారణం ఏంటి అనేది ఎప్పుడన్నా ఆలోచించారా? దీనికి కారణం B12 మన బాడీలో తగ్గిపోవడం. మరి దీని గురించి తెలుసుకోవడానికి మనతో పాటు ఇప్పుడు డాక్టర్ గారు ఉన్నారు, డాక్టర్ చేతన్ రాజు ఉన్నారు. సార్ తో మాట్లాడి అసలు కారణం ఏంటి అని తెలుసుకుందాం. నమస్తే సార్. సో మరి నేను చెప్పింది విన్నారు, నిజమే కదా సార్?
నమస్తే మేడం.
సడన్ గా కళ్ళు తిరిగి పడిపోవడము, లేకపోతే నీరసం బాగా వచ్చేసి పని చేయలేకపోవడం ఇలాంటివి చూస్తూ ఉన్నాం. దీనికి కారణం నిజంగా B12 అంటారా? ఆ లోపం మన బాడీలో ఉండడం.
అయితే B12 అంటే ఒక విటమిన్. ఇప్పుడు చాలా మందికి B12 deficiencies వస్తున్నాయి. ఈ B12 deficiency రావడం వల్ల బాడీలో కొన్ని చేంజెస్ అవుతాయి.
అవును.
అయితే మీరు అన్నారు కళ్ళు తిరిగి పడిపోవడం, మళ్ళీ నరాల వీక్నెస్, నీరసంగా ఉండడం, ఈ సిమ్టమ్స్ అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇవి కాకుండా బాడీ పెయిన్స్ కూడా చాలా మందికి ఉంటున్నాయి. అంటే మయాల్జియా, మస్కులర్ పెయిన్స్ ఉంటున్నాయి. అంటే ఇట్లా మెడ లాగడం, చేతులు లాగడం, కాళ్ళు లాగడం.
అవును.
ఇప్పుడు ఒక పేషెంట్ వచ్చిండ్రు మన దగ్గరికి, నరాల వీక్నెస్ ప్రాబ్లం ఉండే ఆయనకు, కాళ్లలో మంటలు ఉండే, మళ్ళీ దాని తర్వాత కాళ్లలో మంటలతో పాటు తిమ్మిర్లు కూడా ఉండే.
ఓకే.
ఆ పేషెంట్ B12 deficient ఉండే, చాలా డెఫిషియన్సీ ఉండే B12ది, అండ్ షుగర్ ఉండే, బీపీ ఉండే. అయితే ఈ అన్ని సిమ్టమ్లు ఎందుకు డెవలప్ అవుతున్నాయి అంటే, ఇప్పుడు ఎప్పుడైతే B12 తగ్గుతుంది కదా బాడీలో, అప్పుడు మన డైజెషన్ డిస్టర్బ్ అవుతుంది.
అవును.
ఎప్పుడైతే మనం డైజెషన్ డిస్టర్బ్ అవుతుంది కదా, అప్పుడు మన గట్ హెల్త్ కూడా డిస్టర్బ్ అయినట్టే కదా.
అవును.
గట్ హెల్త్ డిస్టర్బ్ అయితే మనిషికి సరిగా నిద్ర రాదు. సరిగా నిద్ర రాకపోవడంతో పాటు రెడ్ బ్లడ్ సెల్స్ ఉంటాయి కదా, అవి ప్రొడ్యూస్ అవుతాయి మన బాడీలో. ఇప్పుడు ఈ రెడ్ బ్లడ్ సెల్స్ ఏం చేస్తాయి, మన బాడీలో హిమోగ్లోబిన్ ఉంటుంది కదా, దాని వాల్యూ కరెక్ట్ ఉండడం అంటే రెడ్ బ్లడ్ సెల్స్ కూడా కరెక్ట్ వాల్యూమ్లో ఉండాలి.
అవును డాక్టర్.
రెడ్ బ్లడ్ సెల్స్ ఏమో transport of oxygen, transport of nutrients ఇవన్నీ పనులు చేస్తాయి అన్నమాట. అయితే రెడ్ బ్లడ్ సెల్స్ తగ్గిపోయినాయి కదా, ఈ రెడ్ బ్లడ్ సెల్ పోయినాయి. ఎందుకు తగ్గిపోయినాయి? B12 తక్కువ ఉందని తగ్గిపోయినాయి. దాని ప్రొడక్షనే ఓవరాల్ ఎఫెక్ట్ అవుతుంది. ప్రొడక్షన్ ఓవరాల్ ఎఫెక్ట్ అయినప్పుడు ఆటోమేటికల్లీ హీమోగ్లోబిన్ కూడా తగ్గిపోతుంది.
ఇవన్నీ వారు ఎలా గుర్తించాలి? అంటే మొదటిగా మనం B12 మనలో లోపం ఉంది, తగ్గుతుంది అని వాళ్ళు ఎలా తెలుసుకోవాలి డాక్టర్ గారు?
ఎలా తెలుసుకోవాలంటే, ఇప్పుడు నీరసం రావడం, పేల్ అయిపోవడం, మళ్ళీ దాంతోపాటు జర్ర నడవంగానే జర ఊపిరి పీల్చుకోవడానికి కొద్దిగా కష్టంగా ఉండడం, అట్లా ఉన్నప్పుడు ఇవన్నీ లక్షణాలు.
ఇబ్బందిగా ఉండడం.
ప్లస్ మీరు కూడా చెప్పిండ్రు కదా, అవన్నీ కూడా లక్షణాలు అన్నమాట.
ఓకే.
అయితే ఈ లక్షణాలు ఎందుకు వస్తున్నాయి? ఇప్పుడు హిమోగ్లోబిన్ తగ్గింది కదా బాడీలో, దాంతో నరాలు కూడా ఎఫెక్ట్ అవుతాయి. నరాలు కూడా ఎఫెక్ట్ అయ్యి ఈ అన్ని సిమ్టమ్స్ వస్తాయి అన్నమాట. సో
అయితే దీనికి మరి ఫుడ్ చాలా మటుకు చెప్తా ఉంటారు, కానీ ఏ ఫుడ్ తీసుకుంటే ప్రాపర్ గా ఉంటారు?
ఏ ఫుడ్ తీసుకుంటే ప్రాపర్గా ఉంటారంటే నాన్ వెజిటేరియన్ ఫుడ్లో విటమిన్ B12 ఉంటుంది. కానీ నాన్ వెజిటేరియన్ ఫుడ్ తినడం వల్ల కూడా వేరే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి మనకు.
అవును,
అయితే నాన్ వెజిటేరియన్ ఫుడ్లో సీ ఫుడ్ ప్రిఫర్ చేయాలి.
Sea food,
Sea food prefer చేయాలి అంటే క్రాబ్ కానీ, ప్రాన్స్ కానీ, ఫిష్ కానీ ఇవి ప్రిఫర్ చేయాలి.
ఫిష్.
అండ్ దాంతోపాటు ఇంకోటి మైండ్లో మనం ఏం పెట్టుకోవాలంటే ఇవి చేసినప్పుడు ఫ్రై చేసి తినొద్దు. ఇప్పుడు సీ ఫుడ్ జనరల్లీ ఫ్రై చేసి తింటారు కదా, అట్లా కాకుండా తక్కువ ఆయిల్ వాడి కర్రీ లాగా చేసుకోవాలి, పులుసు లాగా చేసుకోవాలి.
అవును.
అట్లా చేసుకొని తినడం వల్ల మనకు ఈ లోపులో మార్పు కనిపిస్తుంది.
ఓకే, మరి డాక్టర్ గారు అయితే దీని వల్ల ఫ్యూచర్ లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎలాంటి ప్రాబ్లమ్స్ వాళ్ళు ఫేస్ చేయాల్సి వస్తుంది? సో దీనికైనా మెడిసిన్ యూస్ చేయాలా?
అయితే ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అంటే ఇప్పుడు బ్రీదింగ్ డిఫికల్టీ అవుతుంది, మళ్ళీ దాని తర్వాత బ్లడ్ తక్కువ అయిపోవడం వల్ల, నరాలు వీక్ అవ్వడం వల్ల ఫ్యూచర్లో ఏమో మనకు నరాలకు సంబంధించిన ఏమైనా పెద్ద ప్రాబ్లం కూడా రావచ్చు.
ఓకే.
మళ్ళీ దాని తర్వాత మన గట్ హెల్త్ మొత్తం డిస్టర్బ్ అవుతుంది కదా, అయితే దాంట్లో కూడా పెద్ద ప్రాబ్లమ్స్ రావచ్చు. అంటే గ్యాస్ట్రైటిస్ అవ్వచ్చు, అండ్ డియోడినైటిస్ అవ్వచ్చు, అల్సర్లు అవ్వచ్చు డైజెస్టివ్ సిస్టంలో. అండ్ ఇట్లనే నీరసంగా నీరసంగా ఉండడం అది ఒక పెద్ద సిమ్టమ్ అనమాట. మళ్ళీ దాంతోపాటు జాయింట్స్ కూడా ఎఫెక్ట్ అవుతాయి. అందరు ఏమనుకుంటారు, ఓన్లీ విటమిన్ డి వల్ల జాయింట్లు స్ట్రాంగ్ ఉంటాయి అనుకుంటారు, కానీ B12 joints మీద కూడా ప్రభావం వేస్తుంది లాంగ్ రన్లో.
ఓకే. సో అయితే మరి సార్ దీనికి హోమియోపతిలో ఏమన్నా ట్రీట్మెంట్ ఉందా?
సో vitamin B12 deficiency ఉన్నా, లేకపోతే B12 deficiency వల్ల వేరే రోగాలు వచ్చినా దానికి హోమియోపతిలో శాశ్వత పరిష్కారం ఉంటుంది. మన బాడీలో ఎన్నోసార్లు ఏమవుతుంది అంటే B12 consume చేస్తే కూడా సరిగా అబ్జార్బ్ కాదు.
అవును.
ఎప్పుడు కాదు, ఇప్పుడు బీపీకి ఏమైనా మందులు వాడుతున్నారు, షుగర్కి ఏమైనా మందులు వాడుతున్నారు, మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు ఏమైనా మందులు వాడుతున్నారంటే కూడా న్యూట్రియంట్ సరిగా అబ్జార్బ్ కావు.
ఓకే.
సో అది కరెక్ట్గా అబ్జార్బ్ అయ్యేటట్టు మనం మందులు ఇస్తాం. మళ్ళీ దాంతోపాటు B12 డెఫిషియన్సీకి నరాల బలహీనత, లేదంటే ఎనీమియా, ఊపిరి పీల్చుకోవడానికి కష్టంగా ఉంటుంది, అస్తమా లాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే కూడా హోమియోపతి హెల్ప్ చేస్తుంది అనమాట.
ఓకే.
కానీ B12 deficiency ఉంది, స్టార్టింగ్ స్టేజెస్లో ఉంది, ఓన్లీ B12 deficiency ఉంది, అది రిస్టోర్ చేసుకోవాలనుకుంటున్నారు. ఎందుకంటే కొందరు B12 consume చేస్తే కూడా వాళ్ళకి B12 పెరగదు.
అవును.
వాళ్ళు ఏం చేయొచ్చు అంటే మనకు జెల్సీమియం అనేసి ఒక మెడిసిన్ ఉంటుంది, అది 0/9 పొటెన్సీలో డైలీ 4 పిల్స్ వేసుకోవాలి.
Any time during the day time అట్లా వేసుకోవడం వల్ల కొద్దిగా వాళ్ళకి కవర్ అయిపోతుంది.
Any time.
కానీ దీనివల్ల ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మనకు కన్సల్ట్ చేయొచ్చు.
ఓకే, దీని తర్వాత మరి మెడిసిన్ యూస్ చేసిన తర్వాత వాళ్ళు లైఫ్ లాంగ్ యూస్ చేయాల్సి ఉంటుందా?
లేదు, ఒక 2-3 నెలలు వాడితే వాళ్ళకి B12 మంచిగా అయిపోతుంది.
ఓకే.
కానీ అవ్వట్లేదు అంటే వాళ్ళు కన్సల్ట్ చేయొచ్చు, ఎందుకంటే అప్పుడు పూర్తిగా కేసు తీసుకుని మనం మెడిసిన్ ఇస్తాం అన్నమాట.
ఓకే, తగ్గిపోయిన వారు ఆ తర్వాత ఫర్దర్ గా ఎలాంటి డైట్ తీసుకుంటూ ఉంటే బెటర్ అంటారు?
ఎలాంటి డైట్ తీసుకోవాలంటే నేను చెప్పాను కదా, సీ ఫుడ్ ఎక్కువ ప్రిఫర్ చేయాలి. మళ్ళీ దాని తర్వాత మష్రూమ్స్లో కూడా ఉంటుంది. And milk and milk products అంటే పెరుగు ఉంది, పనీర్ ఉంది, పాలు ఉంది, ఇవన్నీ కూడా కన్జ్యూమ్ చేయడం వల్ల వాళ్ళకి B12లో మార్పు కనిపిస్తుంది.
అవును డాక్టర్, ఇప్పుడు మీరు చెప్పింది అందరు ఎఫర్ట్ చేయలేరు ఫుడ్ చాలా వరకు. సో ఇది వెజిటేబుల్స్ లో ఏమన్నా మనం తీసుకోగలమా?
వెజిటేబుల్స్లో ఉండదు.
ఓకే,
ఇప్పుడు పాలైతే అందరు కన్జ్యూమ్ చేస్తారు కదా, పెరుగు అందరు కన్జ్యూమ్ చేస్తారు.
అవును.
సో సీ ఫుడ్ ఒకటి కాస్ట్లీ పడుతుంది. అయితే వాళ్ళు ఈ సోర్సెస్ చూసుకోవచ్చు, ఎందుకంటే మటన్ కానీ చికెన్ కానీలో దాంట్లో ఉంటది, కానీ మళ్ళీ cholesterol problems, heart related issues అవన్నీ ఎక్కువ అవుతాయి దానివల్ల.
ఓకే,
సో అవి అవాయిడ్ చేసి ఇవి తీసుకోవచ్చు.
సో B12 కి సంబంధించి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మీరు చేతన్ గారిని కలవండి, ఆయన మీకు మంచి పరిష్కారం చూపిస్తారు. నమస్తే.